హలో హాయ్ అండి, welcome to home food cooking channel. ఇవాళ నేను స్పెషల్ ఏం చేస్తున్నానో తెలుసా? అరిసెలు చేస్తున్నానండి. ఇవన్నీ ప్రాసెస్కి సంబంధించినవి. ఇదిగోండి తడిపిండి ఆడించాను. ఇది 3 కేజీల పిండి అండి. తడిపిండి మనం ఆడి రాత్రిపూట మనం రేపు ఇవాళ పోస్తే రేపు వండుకోవాలండి అరిసెలు. ఇదిగోండి ఇలా మనం పొయ్యి మీద పాకం పట్టుకోవాలి. ఇది కేజీన్నర బెల్లం అండి. మన ఇష్టం అంటే కుందైనా వాడచ్చు, అచ్చు బెల్లమైనా వాడచ్చు. ఇదిగోండి ఇలా ఉండపాకం వచ్చే వరకు కూడా ఇలా మనం పొయ్యి మీద వండుకోవాలండి. పాకం ఉడకబెట్టాలి. ఇక చూడండి అరిసెల పాకం వచ్చేసింది. ఇలా వస్తే ఇలా టంగుమని వస్తే అరిసె చాలా టక్కన మన ఇరుగుతుందండి. ఉండపాకం వచ్చేసిందండి. ఉండపాకాన్ని మనం ఇదిగోండి ఇలా చూసుకోవాలి. కొంచెం సన్నీళ్ళల్లో వేసి పాకం పెట్టిన దగ్గర నుంచి ఒక 10 నిమిషాల తర్వాత నుంచి ఇలా చూసుకోవాలండి మనం. వేడిగా ఉంటుందండి, జాగ్రత్త. ఇదిగోండి ఉండపాకం అంటే ఇదే. ఇదిగోండి ఇలా మన చేతి మీద చేస్తే అలా పడుతుంది. ఇది ఉండపాకం అంటాం. అరిసె చాలా బాగుంటుందండి ఇలాగా. ఇప్పుడు మనం దీన్ని ఇందులో వేసేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో మనం తడిపిండి వేద్దామండి. క్లాత్ అక్కపోయి ఇదిగోండి 100 గ్రాములు నెయ్యి వేస్తున్నానండి. వేడి వేడి దాంట్లో నెయ్యి పోసేసుకుంటే చక్కగా గుల్లగా వస్తుందండి అరిసె. నెయ్యి లేకపోతే మనం నూనెైనా వేసుకోవచ్చండి. పిండి ఇలా పాకం దింపేయగానే మనం పిండి పట్టేలాగా కలుపుకోవాలండి. ఇలాగా దీనికి ఇద్దరు మనుషులు అవసరం పడతారండి, మర్చిపోకండి. కంపల్సరీ ఎక్స్ట్రా మనిషి ఉండాలి. వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కలుపుకోవాలండి, చేతి మీద పడుతుంది. ఈ అరిసెలు ఇప్పుడు అరిసెలు ఎందుకు చేస్తున్నానో తెలుసా అండి? మా మనవడు అడుగులేస్తున్నాడండి. అడుగులేస్తున్నాడని అరిసెలు వండుతున్నాం మా అక్క నేను కలిసి. వెయ్యక్క పట్టుకో కలుపు. ఇలా చక్కగా సలిమిడి వచ్చే వరకు కూడా మనం జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఇది పెద్ద ప్రాసెస్, చాలా జాగ్రత్తగా చేయాలండి, లేకపోతే బాగా రావు.
కేజీన్నర బెల్లానికి 3 కేజీలు బియ్యం లెక్కండి. మనం పాకం బాగా కొంచెం లేతగా పట్టామనుకోండి తక్కువ బియ్యం పిండి పడుతుంది. ముదురు పాకం పట్టామనుకోండి తక్కువ పిండి పడుతుంది, లేదా కొంచెం ఎక్కువే పడుతుందండి. ముదురు పాకం అరిసె తక్కువ ఇరుగుద్ది కాబట్టి గుల్లగా వస్తుందండి, బాగుంటుంది. అక్క కలుపు. కొంచెం మగవాళ్ళు ఉంటే మగవాళ్ళు తిప్పమంటాం బెస్ట్ అండి. సమయానికి మా వారు లేరు ఇంట్లో, అందుకని అక్క నేనే కలుపుతున్నాం. అక్క ఉండలు లేకుండా కలపాలి, ఉండలు లేకుండా కలుపుకోవాలండి సలివిడి. నూనె కాగుతుంది కదండి, మనం అరిసెలు చేసి ఒత్తుకొని నూనెలో వేసుకుందాం. ఇదిగోండి సలివిడి ఇలా కొంచెం కొంచెంగా తీసుకుని నూనె వేసి నూనె ప్లేట్లో పెట్టుకుని ఏం చూసారా ఎంత స్మూత్గా వచ్చిందో. దీన్ని మనం ఒత్తేసి కొనుక్కుంటాం. అక్క ప్లేట్ తీసురా. ఇది పెట్టు, అది అందులో పెట్టు నూనె దాంట్లో, నా సీరైనా పర్లేదు.
అది
ఇదిగోండి మూకుడు పెట్టేశాను. కళాయి పెట్టిన తర్వాత నూనె వేస్తున్నానండి. కొంచెం పోయాక మళ్ళీ అరిసెలు పైకి వస్తాయి కదా. నూనె బాగా కాగిన తర్వాత వేసుకోవటం మొదలెట్టాలండి.
చాలు.
ఇదిగోండి ఇది వేడి మీద ఇంత స్మూత్గా ఉంది. మనం అన్నీ లైన్ చేసుకొని మూకుడు కళాయి పెట్టి నూనె పోసి నూనె కాగేలోపు చక్కగా దగ్గరికి వచ్చేస్తుంది. ఇదిగో ఇలా ఉండాలండి సలివిడి. ఇది అరిసెల పాకం అనమాట. మళ్ళీ అరిసెలు వేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను, అరిసెలు వేసేటప్పుడు చూపిస్తానండి.
ఇదిగోండి స్మూత్గా ఇలా మనం నూనె ప్యాకెట్ తెచ్చుకుంటాం కదండి, ఆ ప్యాకెట్నే కట్ చేసేసి ఇలా వేసుకుని అరిసెలు అంటే చాలా చాలా జాగ్రత్తగా చేయాలండి. మనం చేసుకుని ఫస్ట్ వరుస అండి. మేము ఇక్కడ అరిసెలు వండుతున్నామండి. కిందకి దిగి ఫుల్గా వర్షం వస్తుంది. పొయ్యి వేడి వర్షం అడ్జస్ట్మెంట్ చేస్తుంది అన్నమాట. వర్షం చల్ల చల్లగా ఉంటుందండి పొయ్యి వేడి దగ్గర.
నువ్వు ఎందులో పోయినాయి? పిండి ఎందులో పోయినాయి? అందులో పోయి పిండి. ఒకసారి తీసొచ్చు కదా.
అయ్యో
వస్తుంది వస్తుంది అనుకోదు. వర్షం ఇప్పుడే కావాలా కావాలా వర్షం.
తీయ.
బాగా ఉంది.
పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు అంటే అది ఈ సైజు చాలు. ఇలా చేసుకుంటే ఇలా స్మూత్గా ఉందనుకోండి, అరిసె మనం ఒత్తినట్టుగా చక్కగా మనం ఎలా అంటామో అలా నీట్గా వస్తుంది.
మడతర పడుతుంది ఇవాళ వచ్చింది.
ఇందాక అరిసెల గురించి ప్రాసెస్ అంతా చెప్పాను, అయినా మళ్ళీ ఇంకోసారి చెప్తున్నానండి. మనం ఇంట్లో మనకి రేషన్ రైస్ ఇస్తారు కదండి, అవైనా పర్లేదు, మనకి పిఎల్ బియ్యం అయినా పర్లేదు. 2 కేజీలు బియ్యం అనుకోండి, కిలో బెల్లం. బియ్యం మటుకు వేళ మనం రేపు వండుదామంటే ఈ రోజునే మధ్య సాయంత్రం 6-7 నానబెట్టేయాలండి. నీట్గా 2-3 సార్లు కడిగేసి వంపేసి మళ్ళీ నీళ్లు బట్టి ఉంచుకోవాలి. నైట్ అంతా నానాలండి. మనం ఉదయమే చేయాలని ఏం లేదు, కొంచెం మనం గమ్మున వంటది చేసేసుకుని మధ్యాహ్నం 11-12 మొదలు చేసుకుంటేనండి మనకు సరిపోద్ది టైము. అరిసెలకు మట్టుకు ఇద్దరు కానీ ముగ్గురు కానీ కంపల్సరీ ఉండాలండి. పెద్ద ప్రాసెస్ ఇది. ఫస్ట్ అరిసెలు కొంచెం బారాలేదని కంగారు పడద్దు. అరిసెల విషయం ఏంటంటే 2-3 సార్లు 2, 3, 4, 5 అరిసెల వరకు కూడా కొంచెం తేడాగా వస్తాయి. మంట ఒకటి పెద్దగా పెట్టకూడదు, చిన్న మంట పెట్టుకోవాలి. మనం సలివిడి ఏదైతే పడతామో ఆ తడిపిండితో సలివిడి పడతాం కదండి, దానికి మటుకు ఎప్పుడు మూత పెట్టుకోవాలి. కొంచెం సెగ తగిలేలాగా వేడి దగ్గర ఉంచుకోవాలి, ఆరిపోకుండా. ఇది మట్టుకు మర్చిపోకండి. ఇది మీరు కరెక్ట్గా చేస్తే ఇది మీ ఎలా వచ్చే అరిసెలు యాటీస్ అలాగే వస్తాయి. అది మట్టుకి మర్చిపోకండి. ఎలా వచ్చిందో చూడండి, గుల్లగా అరిసె. నేను ఇరుస్తాను చూడండి.
అదండి, చాలా స్మూత్గా ఉంటుందండి. నెయ్యి కాకపోయినా నూనె కూడా వేసుకోవచ్చు. మనం ఆ వంటలో వాడే నూనె మన పిండిని బట్టి. నేను 3 కేజీల పిండి అని చెప్పాను కదండి, 150 గ్రాములు నెయ్యి పోసాను. 2 కేజీలు బియ్యం పిండికి అనుకోండి 100 గ్రాముల నూనె చాలు. నూనె అయితే నూనె, నెయ్యి అయితే నెయ్యి, అది మన ఇష్టం అనమాట. నేను నెయ్యి వేసాను, మీరు నూనె అయినా వేయచ్చు. ఇలా గుల్లగా వస్తాయండి. ఇదిగోండి, ఇవి నువ్వులు అంటించి చేశాను. నువ్వులు అంటించడం ఎంత పర్ఫెక్ట్గా రాలకుండా అంటుకున్నాయి కదండి నువ్వులు. చూసారా ఎలా అంటుకున్నాయో? ఈ నువ్వులు అంటుకునే విధానం ఏంటంటే, మనం అన్ని నువ్వులు ఉన్నాయనుకోండి, అంత పెరుగు బిళ్ళ వేసి మన చేతితో కలిపేయాలండి. కలిపేస్తే ఆ ఉండని సలివిడి ఉండలు చేస్తాం కదా అరిసెకని, ఆ ఉండని నువ్వుల్లో పరపాలి. అవి అప్పుడు పర్ఫెక్ట్గా రాలకుండా, అసలు నూనెలో ఒక్క గింజ కూడా రాలకుండా వస్తుంది. లేకపోతే మనం ఇష్టం వచ్చినట్టుగా చేసామనుకోండి, ఇవి రాలి ముందే మాడిపోయి చేదొస్తుంది. అలా కాకుండా చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. చూసారా, ఒక్క గింజ కూడా రాలకుండా ఎంత బాగా వచ్చినాయో. ఇది ఒకటి ప్రాసెస్ గుర్తుంచుకోండి. కొంచెం చేశాను, ఈ సగం ఈ సగం చేశానండి. ఇగోండి ఉత్తరిసెలు. ఇంతకీ మా మనవడు అడుగులేస్తున్నాడండి, మా బాబు. వాడితో అడుగులు వేయించుదాం అని అరిసెలు ఉండాలన్నమాట అండి. Thank you అండి. మీరు తప్పనిసరిగా అరిసెలు ప్రాసెస్ చేసి మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.